పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తుందని చెప్పడానికి మరి నేను ఎలాంటి అనుమానం వ్యక్తం చేస్తలేను. మరి వారు మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నమ్ముకొని పోయినారు. వీరందరూ కూడా ఆ రోజే చెప్పినాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నమ్ముకొని పోతే కుక్కతోక పెట్టుకొని గోదావరి ఈదినట్టే అని చెప్పి స్పష్టంగా చెప్పినాం. కోర్టుల వారు అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏ రకంగా డిస్క్వాలిఫై అవుతారు, ఏ రకంగా ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆ ఒక మాటకి సుప్రీంకోర్టు మొట్టకాయలేసే సంగతిని గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి కడియం శ్రీహరి గారు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మిగతా 9 మంది ఎమ్మెల్యేలు కానివ్వండి, ఈ 10 మంది న్యాయస్థానాల నుంచి తప్పించుకోలేరు. తప్పకుండా వారికి అనర్హులుగా ప్రకటించబడతారు. ఖచ్చితంగా ఈ 10 చోట్ల ఎన్నికలు రావడం ఖాయం. కేవలం కాలయాపన చేయడానికే స్పీకర్ గారిపైన ఒత్తిడి తెచ్చి తన నిర్ణయాన్ని ప్రకటించకుండా కాలయాపన చేసే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తుండడానికి మరి ఈ తాత్సర్యమే ఈ యొక్క డిలే ప్రాసెస్ అని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎంత దిగజారిపోయినారంటే ఈరోజు నేను చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారి పరిస్థితి చూస్తూ ఉంటే న్యాయస్థానాలకి మ్యాటర్ పోతే, ఈ విషయం పోతే తక్షణము ఈ యొక్క శాసనసభ్యులందరూ కూడా 10 మందికి 10 మంది అనర్హులుగా ప్రకటించబడతారు. కడియం శ్రీహరి గారు అయితే మొదటి వరుసలో ఉంటారు. మరి దాన్ని కాలయాపన చేయడానికి వారు దీన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ డిలే ప్రాసెస్ చేసుకుంటూ చేసుకుంటూ దూరం వచ్చిన తర్వాత మిగతా 8 మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన తీర్పుని కూడా ఇప్పటి వరకు కూడా స్పీకర్ గారి కార్యాలయం నుంచి మరి యొక్క సర్టిఫైడ్ కాపీస్ తీర్పుని ఏదైతే తీర్పుని మరి స్పీకర్ గారు ఇచ్చినారో ట్రిబ్యునల్ చైర్మన్ ఒక హోదాలో ఇప్పటి వరకు కూడా మరి ఆ యొక్క కాపీలని దస్తా మాకు అందియలేదు. అంటే ఆ యొక్క జడ్జిమెంట్ కాపీస్ మాకు వస్తే మళ్ళీ మేము కోర్టును ఆశ్రయిస్తాం కాబట్టి మరి తాత్సారం చేయాలి, టైంపాస్ చేయాలనే ఉద్దేశంతోనే ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. ఇంత దిగజారుడు రాజకీయాలు గతంలో ఎప్పుడు లేవు. కాబట్టి న్యాయస్థానాలను కూడా మరి తప్పుదోవ పట్టించి న్యాయస్థానాలను కూడా మోసం చేసేటువంటి నాయకుడు ఎవరన్నా ఈరోజు భారతదేశంలోనంటే అది మొదటి వరుసలో రేవంత్ రెడ్డి గారే వస్తారు. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున చాలా స్పష్టంగా ప్రతి అంశాన్ని దగ్గరగా గమనిస్తూ ఉన్నాం. అన్ని విధాల అన్ని న్యాయస్థానాల్లో ఇప్పటికే మేము స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇక్కడ స్పీకర్ కార్యాలయానికి స్పీకర్ గారికి ఇప్పించి తక్షణము ఈ యొక్క డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఏదైతే ఉన్నదో మరి వీళ్ళందరూ కూడా తక్షణము అనర్హులుగా ప్రకటించేటువంటి ప్రక్రియ ఉన్నదో దీనిపై నిర్ణయం తీసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చి దాదాపు 8 మంది పూర్తి చేసుకొని ఇంకిద్దరిదే మిగిలినది, అవి కూడా పూర్తి చేసుకుంటాం. తప్పకుండా వీటిని న్యాయస్థానాలు తీసుకెళ్లి న్యాయ పోరాటం చేసి వీళ్ళందరూ కూడా అనర్హులు ప్రకటించే వరకు కూడా మేము న్యాయ పోరాటం చేస్తామని చెప్పి కూడా సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క స్పీకర్ పైన ఒత్తిడి తెచ్చి ఇంకా కూడా కాలయాపన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను చేస్తా ఉన్నాను. అయితే కడియం శ్రీహరి గారి పరిస్థితి ఏ రకంగా అయిపోయిందంటే, వారు వయసు పెద్ద అయిన కొద్దీ వారిలో కొంచెము జ్ఞాపక శక్తి కానివ్వండి, కొంచెము మరి ఏజ్లో పెద్ద అయినాడు కాబట్టి మన చాదస్తమయం ఎక్కువైంది అనిపిస్తూ ఉంది. వారి మాటలు చూస్తూ ఉంటే హాస్యం అంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. కడియం శ్రీహరి గారి పరిస్థితి చూసుకొని తెలంగాణ రాష్ట్రం అంతా కూడా నవ్వుకుంటూ ఉన్నారు. అరే ఆయన బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో పోయి కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, ఇంకా నేను బీఆర్ఎస్ అని చెప్పుకోవడానికి ఇంత పెద్ద వ్యక్తి, ఇన్ని పెద్ద పెద్ద పదవులు అనుభవించినాడు, ఇన్ని పదవులు అనుభవించినటువంటి ఒక నాయకుడు ఇంత దిగజారి మాట్లాడతాడా అని చెప్పేసి అందరూ కూడా ఆశ్చర్యపోతే సంగతి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు కడియం శ్రీహరి గారు కేసీఆర్ గారు కాళ్ళు పట్టుకొని ఎంపీ స్థానంలో ఉన్నట్టు ఎంపీ అవకాశం కల్పిస్తే ఎంపీ అయిన తర్వాత మళ్ళీ వారికి ఉప ముఖ్యమంత్రి అవకాశం కల్పించినాడు కేసీఆర్ గారు. రాజకీయంగా వారికి మళ్ళీ పునర్జన్మనిచ్చినాడు కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి. ఈరోజు తన హోదాకి మించిన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కేసీఆర్ గారి గురించి తన హోదాని మించి మాట్లాడుతూ ఉన్నాడు కడియం శ్రీహరి గారు. తెలంగాణ సెంటిమెంటు ఇంకెంతకాలం వాడుకుంటున్నాం అంటున్నాడు కడియం శ్రీహరి గారు. నీ లేక కేసీఆర్ గారు ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకోలేదు ఎప్పుడు కూడా. నీ లేక ఎప్పుడు వేరే పోలేరు కేసీఆర్ గారు. నీ లేక ఎప్పుడు పదవుల కోసానికి పాకుపడలేదు కేసీఆర్ గారు. నువ్వు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని చెప్పేసి నేను కడియం శ్రీహరి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని 13 సంవత్సరాలు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అందరిని కూడా జాగృతం చేసి అన్ని వర్గాల ప్రజల్ని అందరి కూడా ఉద్యోగస్తుల్ని, అదేవిధంగా కవులని, కళాకారులని అందరూ కూడా అన్ని పార్టీల వారిని కూడా తాటిపైకి తీసుకొచ్చి 13 సంవత్సరాలు నిర్విరామంగా ఉద్యమం చేపట్టి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారని చెప్పి పదే పదే అన్నావు నువ్వు కాదా కడియం శ్రీహరి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఆ రోజు దేవుడిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఈరోజు నీకు చిన్నగా కనపడుతున్నాడా? దీనికి ప్రజల్లో ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పేసి నేను కడియం శ్రీహరి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను.
తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ. మర్చిపోయినావా కడియం శ్రీహరి గారు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. తెలంగాణ జాతిపిత బరోబర్ తెలంగాణ రాష్ట్రానికి అన్ని వర్గాల ప్రజలు, కులాలు, మతాలు ప్రతి ఒక్కరు కూడా గుండె కతుక్కున్నటువంటి నాయకుడు, ప్రతి ఒక్కరు గుండెల్లో ఉన్న నాయకుడు కేసీఆర్ గారు. చిన్న పిల్లవాడి నుంచి పండు ముసలి వారికి కూడా గుండెలో పెట్టుకొని చూసుకునే నాయకుడు కేసీఆర్ గారు. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ అనే సంగతి గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి కూడా కడియం శ్రీహరి గారిని అడుగుతా ఉన్నాను. ఎస్, బరాబర్ ఈ తెలంగాణ జాతి అంతా కూడా కేసీఆర్ గారు వెంబడే ఉంటుంది. ఈ యొక్క ఎన్నికల్లో గెలుపు ఓటములు.